అందరికీ నమస్కారం. భగవద్గీతలోని నాలుగవ అధ్యాయానికి స్వాగతం. ఈరోజు మనం మన జీవితంలో పని మరియు జ్ఞానం గురించి మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేయగల ఒక అద్భుతమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. ఈ ప్రపంచంలో అన్ని పనులు చేస్తూ అందరితో ఉంటూనే ఏ గొడవ అంటకుండా ప్రశాంతంగా ఉండటం సాధ్యమేనా? ఈ ప్రశ్న వినడానికి సింపుల్గా ఉన్నా దీని సమాధానమే భగవద్గీత నాలుగవ అధ్యాయం యొక్క సారాంశం. సరే, ఇంత గొప్ప జ్ఞానం అసలు ఎక్కడ్నుంచి వచ్చింది? ఇది కొత్తగా పుట్టిందేమీ కాదని, యుగయుగాలుగా ఒక పవిత్రమైన ప్రవాహంలా వస్తోందని ఈ అధ్యాయం చెబుతోంది. అంటే చూడండి, ఈ జ్ఞానాన్ని మొదట సూర్యభగవానుడికే అందించారట. ఆయన నుండి మానవజాతికి మూలపురుషుడైన మనువుకి, ఆ తర్వాత గొప్ప రాజులకి చేరింది. కాని కాలం గడిచే కొద్దీ దాని అసలైన అర్థం మెల్లగా మరుగున పడిపోయింది. ఇప్పుడు శ్రీకృష్ణుడు అదే జ్ఞానాన్ని మళ్లీ అర్జునుడికి బోధిస్తున్నాడు. దీన్ని బట్టి ఈ జ్ఞానం ఎంత విలువైందో, దాన్ని కాపాడుకోవడం ఎంత అవసరమో మనం అర్థం చేసుకోవచ్చు.
మరి ఇంతటి జ్ఞానాన్ని ఇప్పుడు అర్జునుడికి చెబుతున్నదెవరు? ఇక్కడే మనం గీతలోని అత్యంత ముఖ్యమైన కాన్సెప్ట్లలో ఒకటైన అవతారం గురించి తెలుసుకుంటాం.
అప్పుడు శ్రీకృష్ణుడు ఒక పెద్ద రహస్యాన్ని బయటపెడతాడు. అదేంటంటే, తను ఎందుకు మానవ రూపంలో భూమీదకొస్తాడో వివరిస్తాడు. ఇది యాదృచ్ఛికంగా జరిగేది కాదు. దీని వెనక ఒక ఖచ్చితమైన కారణం, ఒక ప్రయోజనముంది. ఈ శ్లోకం చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇది దైవిక అవతారం యొక్క అసలు ఉద్దేశాన్ని చాలా స్పష్టంగా వివరిస్తోంది. ఎప్పుడైతే ధర్మం దెబ్బతిని అధర్మం పెరిగిపోతోందో, అప్పుడు దాన్ని సరిచేయడానికే దైవం అవతరిస్తుంది. సో సింపుల్గా చెప్పాలంటే, అవతారం యొక్క ఉద్దేశ్యం మూడు విషయాలు: మంచివాళ్లను కాపాడటం, చెడ్డవాళ్లను శిక్షించటం, మళ్లీ ధర్మాన్ని అంటే సరైన మార్గాన్ని నిలబెట్టడం. అంతిమంగా లోకంలో శాంతిని, సమతుల్యతను తీసుకురావడమన్నమాట. సరే, అవతారం గురించి తెలిసింది. ఇక మనం ఈ అధ్యాయంలోని అసలైన పాయింట్కి వద్దాం. అదేంటంటే కర్మ రహస్యం. మనం చేసే పనులు మనల్ని ఎలా ప్రభావితం చేస్తాయి? అవి మనకు బంధనాలా లేక విముక్తి కలిగిస్తాయా? కర్మ నుంచి తప్పించుకోవడం ఎవరివల్లా కాదు కదా? అయితే గీత ఏం చెప్తోందంటే, అసలైన స్వేచ్ఛ పనిని వదిలేయడంలో లేదు, దాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడంలో ఉంది. కర్మ, అకర్మ, వికర్మ అనే మూడు రకాల పనుల మధ్య తేడా తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం.
చూడండి, ఇక్కడ రెండు దారులున్నాయి. ఒకటి ఏదో ఆశించి కోరికలతో చేసే పని. ఇది మనకు ఒత్తిడిని, బంధాన్ని తెచ్చిపెడుతుంది. రెండోది ఏదీ ఆశించకుండా కర్తవ్యంగా చేసే పని. ఇది మనకు శాంతిని, స్వేచ్ఛను ఇస్తుంది. ఎటు వెళ్లాలన్నది మన చేతుల్లోనే ఉంది.
ఇక్కడే గీత ఒక అద్భుతమైన, ఒక రకంగా చెప్పాలంటే విప్లవాత్మకమైన ఆలోచనను పరిచయం చేస్తుంది. అదే అకర్మ. ఇది కేవలం ఏ పనీ చేయకపోవడం కాదు, మనం చేసే పని మనని బంధించకుండా ఉండే ఒక ప్రత్యేకమైన విధానం. ఈ శ్లోకం వినడానికి కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించొచ్చు, కానీ దీని అర్థం చాలా లోతైనది. పని చేస్తూనే పనిలో లేనట్టుండటం అంటే పనిలో పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వాలి, కానీ దాని ఫలితాలతో అటాచ్ అవ్వకూడదు. ఎవరైతే ఇలా చేయగలరో వారే నిజమైన బుద్ధిమంతులు. ఉదాహరణకు ఒక కుమ్మరిని తీసుకోండి. అతను కుండను తయారు చేస్తున్నప్పుడు అతని పూర్తి ధ్యాస ఆ మట్టిపైన, ఆ చక్రంపైనా ఉంటుంది. ఆ కుండకి ఎంత రేటు వస్తుంది, ఎవరు పొగుడుతారు అన్న ఆలోచనలు ఉండవు. ఆ పనిలో అతను లీనమైపోతాడు. అదే నిస్వార్థకర్మ అంటే.
మంచిది. మరి ఈ స్టేజ్కి మనం ఎలా వెళ్ళగలం? ఎలా ఇలాంటి పని చెయ్యగలం? దీనికోసం గీత ఒక పవర్ఫుల్ మెటఫర్ వాడుతుంది, అగ్ని.
నిజమైన జ్ఞానం అంటే సెల్ఫ్ రియలైజేషన్ ఒక అగ్నిలాంటిదన్నమాట. మన పాత కర్మలన్నిటినీ, వాటి ఫలితాలని కాల్చి బూడిద చేసేస్తుంది. మనల్ని పూర్తిగా శుభ్రపరుస్తుంది.
అందుకే అంటారు, జ్ఞానం కంటే పవిత్రమైనది ఈ లోకంలో మరొకటి లేదు. కర్మబంధాల నుంచి బయటపడటానికి ఇదే ఫైనల్ సొల్యూషన్. సరే, ఇదంతా బాగుంది. మరి ఈ జ్ఞానాన్ని పొందిన వ్యక్తి ఆచరణలో ఎలా ఉంటాడు? వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? ఇక్కడ మనం మాట్లాడుకునేది అన్నీ వదిలేసి అడవులకు వెళ్ళిపోయిన సన్యాసి గురించి కాదు. వాళ్ళు మన మధ్యే ఉంటారు. గెలుపోటములకు పొంగిపోరు, కుంగిపోరు. ఏది వస్తే దాంతో సంతోషంగా ఉంటారు. వాళ్ళు చేసే పనులు వాళ్ళని అంటవనమాట. ప్రపంచంలోనే ఉంటూ ప్రపంచానికి అతీతంగా జీవిస్తారు.
సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, నిజమైన స్వేచ్ఛ అంటే జీవితం నుంచి పారిపోవడం కాదు, జీవితాన్ని ఒక కొత్త దృక్పథంతో, ఒక స్పష్టతతో ప్రశాంతంగా జీవించడం. కాబట్టి ఈ అధ్యాయం మన ముందు ఒక ప్రశ్ననుంచుతుంది. మన రోజువారీ జీవితంలో మనం చేసే ఏ పనులను ఈ జ్ఞానంతో మార్చుకోవచ్చు? మన ఆఫీస్ పని కావచ్చు, ఇంట్లో పనులు కావచ్చు, వాటిని చూసే మన దృష్టిని ఎలా మార్చుకోవచ్చు? దీని గురించి ఆలోచించడమే ఈ జ్ఞానాన్ని మన జీవితంలోకి ఆహ్వానించడానికి మొదటి అడుగు.